వాసు గారిని వేదికపైకి అందరూ లేచి నిలబడి ఒక్కసారి చప్పట్లతో వేదికపైకి ఆహ్వానించాల్సిందిగా కోరుకుంటున్నాం. గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ thotatrimurthulu గారిని గ్రామ వార్డు వాలంటీర్ల సన్మాన కార్యక్రమానికి హృదయపూర్వకంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. వారందరినీ మీరు ఒక్కసారి చప్పట్లతో వేదిక స్వాగత ఉపన్యాసం చేయవలసిందిగా శ్రీనివాస్ గారిని ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. టౌన్కి సంబంధించిన వాలంటీర్ల సత్కార సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మాన్యశ్రీ గౌరవ శాసనమండలి సభ్యులు thotatrimurthulu గారికి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు రాష్ట్ర కార్యదర్శి కర్రి పాపారాయుడు గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ రాణి గారికి, గ్రంథాలయ సబ్ చైర్మన్ గౌరవ పద్మనాభం బాబు గారికి, మండలంలోని సర్పంచులకు, ఎంపీటీసీలకు, మరి కౌన్సిలర్లకు పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఈ వాలంటీర్లందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున మరి వాలంటీర్లకి సత్కారం అనే ఈ సభకి మరి ఈ రోజున మనం అందరం ఇక్కడికి వచ్చామనంటే మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి అలాగే ఇక్కడ thotatrimurthulu గారు మన వాలంటీర్లకు మరి జగనన్న సైనికులకు ఎంత విలువిస్తున్నారని చెప్పేసి మరి తుఫాన్ల టైంలో కానీ ఈ వాలంటీర్లు అందించిన సేవలు మరి నరేంద్ర మోడీ సైతం ప్రశంసలు అందుకునే విధంగా మీరందరూ పనిచేశారని చెప్పేసి, అలాగే పార్టీకి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఎంతో మంది నిరుద్యోగులు ఉండిపోయారు. మరి 10th class చదువుకుని మరి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ, మరి అమ్మాయిలు అయితే మరి నేను చాలా మందిని రికమెండ్ చేసి చాలా పోస్టులు వేయించాను. మరి వాళ్ళ మరి చదువుకుని వాళ్ళు వెనకబడకూడదనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా పోస్టులు వేయించి మరి ఈ రోజున ఒక డిగ్రీ ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు ఏదైనా ప్రైవేట్ ఉద్యోగం చేస్తుంటే 8,000కి 7,000కి క్లాసు టీచర్లుగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు బయటికి వెళ్ళి చేసుకోలేని పరిస్థితి, ఫ్యామిలీ వదిలిపెట్టి. కానీ అదే గ్రామంలో మీరుండే ఇంటికి సమీపంలో చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మీరు నిర్మించడానికి మరి మీ గ్రామంలో మీ పరిధిలో ఉన్న 50 కుటుంబాలకి మరి ఇదంతా వివరం చెప్పి మరి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చేలాగా మీరందరూ పనిచేస్తారకి మీరందరూ సిద్ధంగా ఉన్నారా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరు సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే మీకు మరింత గౌరవం పెంచే విధంగా 10,000 రూపాయలు.
పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా రాగద్వేషాలు లేకుండా ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తూ ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రతి ఇంటికి చేర్చినందుకు మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి జగనన్నకు మీరు అనుసంధానంగా ఉంటూ గత 4 సంవత్సరాల నుంచి ఏదైతే నిస్వార్థంగా మీరు సేవ అందిస్తున్నారో అది ఒకరికి వివరించి మరి వాటిని మనకు ఓటు బ్యాంక్గా మీరు మన ఓటు రూపంలో మరిచే విధంగా మీరందరూ కృషి చేయాలని, మాతో పాటు మీరు, మీతో పాటు మేముండి రేపు చేసుకుంటూ.
ఈ మీటింగ్ ని అతి త్వరగా ముగించేయమన్నప్పుడు క్లాస్ కొట్టారు చూసారా, అద్భుతం.
ఈ 5 ఏళ్లలో ప్రభుత్వ పథకాలని నిస్వార్థంగా ప్రజలకు అందజేయడంలో తమ వంతు పాత్ర పోషించిన వాలంటీర్లందరూ వాళ్ళు తమ విధుల్ని నిష్పక్షపాతంగా నిర్వహించడానికి సహకరించిన ప్రజాప్రతినిధులందరికీ కూడా మరి మన గౌరవ శాసన మండలి సభ్యులకి పూలమాలతో సత్కరించాల్సిందిగా వారు నిర్ణయించుకున్నారు. వారు మీరందరూ ఒక్కసారి మీ అందరి సంతోషాన్ని.
ప్రజలెవరూ కూడా మనల్ని వ్యతిరేకించే పరిస్థితి ఎక్కడా లేదని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. అటువంటి వ్యతిరేకత లేదంటే దీనికి గల కారణం మీరు చేసినటువంటి సేవ, మీరు చేసినటువంటి సర్వీసే దీనికి ఉదాహరణ అనేటువంటిది మనం చేస్తున్నాను. పనిచేస్తున్నటువంటి వాళ్ళు అయితే బాగా పనిచేసి వెళ్తుంటే మాత్రం ఎవరిని మార్చొద్దు అనేటువంటి చెప్పి ఎవరిని కూడా మార్చలేదు. ఎక్కడన్నా ఒకటి అలా మార్చారంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి వేరే ఊరు వెళ్ళిపోయిన వాళ్ళు కానీ, లేదంటే వాళ్ళకి ఏదో అవకాశాలు బాగుండి ఏదైనా ఉద్యోగాలు వచ్చినటువంటి పరంగా మంచి అవకాశాలు వచ్చి వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోయినటువంటివి కానీ, అటువంటివి ఉంటే మాత్రమే ఆ ప్లేస్లో కొత్త వాళ్ళు వేసారు తప్పితే ఎవరిని ఉద్దేశపూర్వకంగా మేము మార్చలేదని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
4.5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు 50 నెలలు, సుమారు 50-52 నెలలు ఇప్పటికే మీరు ఈ ప్రభుత్వంలో పనిచేశారు. ఈ ప్రభుత్వ పథకాలు ప్రతి దాన్ని కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్ళినటువంటిది మీరే తీసుకెళ్లారు. సమావేశాలు జరిగినప్పుడు మాకు ఆ పార్టీ సమావేశాల్లో చాలా సందర్భాలుగా నాయకులుగా మేమందరం అసలు ఈ వాలంటరీ వ్యవస్థ వల్ల కార్యకర్తలు, నాయకులు, ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. మేము రేపు వెళ్ళి ఎవరి దగ్గరికి వెళ్ళి మేము ఏం చేసామని ఓటు అడుగుతామని అడుగుతున్నారని చెప్పి మరి వాలంటీర్లు చేసేస్తున్నారని ఎలా అంటున్నారు మీరు? మీరు నియమించినటువంటి వాళ్ళు మీకు సంబంధించినటువంటి వాళ్ళే కాబట్టి అది మీరు ఓన్ చేసుకుని వాళ్ళ వేరు మనం వేరు అనేటువంటి ఆలోచన పెట్టుకోవద్దు అనేటువంటి చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ. ఇది కాకుండా ఇంకోటి కూడా చెప్పాడు, అన్నా మీరు పైనుండి పార్టీ వ్యవహారాలన్నీ చూసుకోండి, ప్రభుత్వ పథకాలు వాలంటీర్ల చేత చెప్పండి, రేపు ఎన్నికల్లో మీరు వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటే మిమ్మల్ని ఎమ్మెల్యే కానీ నన్ను ముఖ్యమంత్రిగా తీసుకొచ్చే బాధ్యత వాళ్ళదే అనేటువంటి నమ్మకం ఉంది ఆయనకి. కొంతమంది నమ్మకం లేదు, చప్పట్లు కొట్టట్లేదు కాదు, మీకేం నమ్మకం లేకపోతే చెప్పండి, అలాంటి ఆలోచన లేకపోతే మా మీద కంటే కూడా మీ మీదే ఎక్కువ నమ్మకం పెట్టుకున్నాడు ఆయన. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలనేటువంటి బాధ్యతలు మీ అందరి మీద ఉన్నాయి. ప్రభుత్వ పథకాలన్నీ ప్రజల దగ్గర తీసుకెళ్తున్నారు. ప్రతి కుటుంబంతో మీకు సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. ఆ కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళందరిలో మీకు ఒక ఆప్యాయత, ఒక అభిమానం ఈవేళ సంపాదించుకున్నారు. చాలా సందర్భాల్లో చెప్తాను, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మీ ఊర్లో ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ పేరు తెలియదు వాళ్ళకి, మీ ఊళ్ళో ఉన్నటువంటి ఎంపీటీసీ పేరు తెలీదు, కానీ మీ volunteers పరిధిలో ఉన్నటువంటి ఇళ్లలో ఏ ఇంటి, ఏ ముసలమ్మని, ఏ అవ్వతాతల్ని ఎవరిని అడిగినా మీ volunteer ఎవరంటే పలానా వెంకటలక్ష్మణో, సుబ్బలక్ష్మణో, అలా మహాలక్ష్మణో ఇంకోటి ఇంకోటి చెప్పేటువంటి పరిస్థితి ఉందంటే ఇంతకంటే మీకు ఏం గౌరవం కావాలి? ఏం చేస్తే మీకు ఆ గుర్తింపు వస్తే? ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరూ లక్షలు లక్షలు తగలబెట్టుకుని ఎంపీటీసీలో లేకపోతే సర్పంచ్లో కౌన్సిలర్లుగానో గెలిచారు. మేమందరం ఇక్కడ మా పేరు తెలియదు ఊళ్ళో కొంతమందికి ఆ ఎన్నికలప్పుడు తెలుసు తప్పితే మేము మాత్రం ప్రతి వ్యక్తి కూడా గుర్తింపు తెచ్చుకునేటువంటి స్థాయికి మిమ్మల్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటిది మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నా.
అవినీతి లేనటువంటి పరిపాలన జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడంటే దానికి కారణం volunteer వ్యవస్థ అనేటువంటిది మాత్రం ఈ దేశంలో ప్రతి వాడు చెప్పుకునేటువంటి ఆలోచన రావాలి. ఈ దేశాన్ని పరిపాలించేటువంటి, ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి నాయకులందరూ కూడా volunteer వ్యవస్థ గురించి ఆలోచించేటువంటి పరిస్థితి ఇప్పటికే వచ్చింది. దాన్ని మరొకసారి మీరు ఇంకా గుర్తు చేసేటువంటి దానికి మీ చేతుల్లో ఉన్నటువంటి అవకాశాన్ని మీరు వినియోగించాలనేటువంటిది మనం చేస్తున్నా. మీ గతంలో కూడా కరోనా వచ్చినటువంటి సమయంలో క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు ఏ విధంగా మీరు అందరూ పనిచేస్తున్నారనేటువంటి చేసి రుజువు చేశారు. మీరు కరోనా సమయంలో కూడా భయంకరమైనటువంటి కరోనా వస్తే ఆ కరోనాలో మీరు అందించినటువంటి సేవలు ఈ రాష్ట్ర ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారు కూడా కొనియాడారంటే మిమ్మల్ని ఈ దేశ ప్రధాని కూడా గుర్తుంచుకున్నారంటే ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ఏ విధంగా పనిచేశారు. ఇక ప్రతిపక్ష పార్టీల సంగతి చూద్దాం. ప్రతిపక్షాల వాళ్ళందరూ కూడా మా నాయకులు ఇక్కడ కూర్చున్న వాళ్ళ కోసం భయపడటం లేదు, వాలంటీర్లు మనల్ని ఎంతవరకు ముంచేస్తారా అనేటువంటిది భయపడుతున్నారు ఇవాళ వాళ్ళందరూ. మీరు ఒకసారి ఆలోచన చేయండి అందరూ. వాలంటరీ వ్యవస్థ వల్ల గతంలో ఏం మాట్లాడారో ప్రతిపక్ష నాయకులు అనేటువంటి చూడండి. ప్రతిపక్ష నాయకులు మేము అధికారంలోకి వస్తే ఈ వ్యవస్థనే మార్చేస్తామని చెప్పారు. కొన్ని సందర్భాలుగా కొందరు మాట్లాడారు, మిమ్మల్ని చాలా కించపరుస్తూ మాట్లాడినటువంటి మాటలు చూశారు మీరు. వాళ్ళ బొమ్మలు కూడా రోడ్డు మీద తగలబెట్టారు. మీరందరూ రోడ్డు ఎక్కి మీరేదో కొంతమంది యువతని ఎక్స్పోజ్ చేస్తున్నారు, లేకపోతే ఇక్కడ మిస్ అయిపోయారు, అది అయిపోయారు, ఇది అయిపోయారు అని చెప్పి పచ్చ కావాలి లోకంతా పచ్చగా కనపడ్డట్టు చేశారు వాళ్ళందరూ. ఆ ప్రసంగాలు సంఘ విద్రోహ శక్తులను మరి మిమ్మల్ని సంబోధించారు. ఎవరు ఎన్నన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మీ మీద అసంచలమైనటువంటి నమ్మకం, విశ్వాసం పెట్టుకున్నారనేటువంటిది మీరు ఒకసారి గుర్తు చేస్తూ వాలంటీర్లతోటి మీకు అభినందన సభ అంటే తప్పనిసరిగా దానికి నేను ఉండాలనేటువంటి ఉద్దేశంతో నేను ఇక్కడ రావడం జరిగింది. ఈ నాలుగు మాటలు మీకు చెప్పి వాలంటీర్లందరినీ కూడా ఈరోజు ప్రజాప్రతినిధులుగా తయారు చేసేటువంటి కార్యక్రమం కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నాడు. భవిష్యత్తులో జరిగేటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో వాలంటీర్గా బాగా పనిచేసినటువంటి మిమ్మల్ని దానికి తీసుకొచ్చేటువంటి దానికి కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నాడు.
ఎందుకంటే మిమ్మల్ని అయితే కొత్తగా తీసుకెళ్లి పరిచయం చేయక్కర్లేదు, మీ పేరు చెప్తేనే మా వెంకటలక్ష్మి అయితే ఓటేస్తామని చెప్పేసి పరిస్థితుల్లో ఉన్నారు. ఏ పనిలో ఇంత సంతోషం సంతృప్తి ఉన్నటువంటి వ్యవస్థ లేదు. అది ఒక volunteer వ్యవస్థలోనే మాత్రమే కనపడుతుంది. మరి మీకు ఈరోజు అది అర్తమూరు నుంచి పల్లె వెంకటలక్ష్మి, ఏదమ్మా నువ్వేనమ్మా తెలుస్తా తెలుసుకోవాలి గారు. అదేవిధంగా వెలగతోడు నుంచి నల్ల చందుప్రియ, హెల్త్ బాగాలేదట అమ్మాయికి. వీళ్ళకి సేవా వజ్ర. సేవా వజ్ర అంటే 45,000 రూపాయల, 45,000 రూపాయలు చొప్పున వీళ్ళకి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సేవారత్న సీతానగరం నుంచి ముప్పిడి రాజమణి వచ్చిందమ్మా ఇక్కడికి, ముప్పిడి రాజమణి నువ్వమ్మా. అదేవిధంగా తాపేశ్వరం నుంచి రావూరు సంతోష్ కుమార్, వేలతోడు నుంచి మండ్రు లక్ష్మీదేవి నువ్వమ్మా. అర్తమూరు నుంచి చెల్లు కళ్యాణి, పాలతోడు నుంచి నీల భవాని, ఈ ఐదుగురు సేవారత్న. అదేవిధంగా పట్టణంలో మున్సిపల్ పరిధిలో కొత్తపల్లి సతీష్ కుమార్ 11వ వార్డు 5వ సచివాలయం. అదేవిధంగా దాసరి శ్రీ విద్య 20వ వార్డు 8వ సచివాలయం. అదేవిధంగా సుంకర సంజీవ రాణి 21వ వార్డు. ఓకే అమ్మ, ఓకే. 10వ సచివాలయం అమ్మాయిది. బండారు సుబ్బలక్ష్మి 24వ వార్డు 11వ సచివాలయం. పిడి లక్ష్మీ నాగరాజు 30వ వార్డు 14వ సచివాలయం. వీళ్ళందరికీ కూడా అంటే మీకు ఒక విషయం మేమందరూ సిగ్గుపడకుండా నిర్మోహమాటంగా చెప్పేటువంటి విషయం ఏంటంటే, వీళ్ళని మిమ్మల్ని ఉద్యోగాలు ఇచ్చిన దాంట్లో పైన కూర్చున్నటువంటి మా అందరి పాత్ర ఉందేమో తప్పితే ఈ అవార్డు ఇచ్చేటువంటి విషయంలో మా ఎవరి పాత్ర లేదు అనేటువంటిది సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన చూడండి, ఏదో కొన్ని పారామీటర్స్ పెట్టుకుని డిపార్ట్మెంట్కి అప్పచెప్పి డిపార్ట్మెంట్ పరంగానే చేయమన్నారు. ఇది తప్పు అవ్వచ్చు, ఒప్పుకోవచ్చు. కొంతమంది ఇంకా బాగా పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మీలోని. ఈ అవార్డు వచ్చినటువంటి వాళ్ళందరికంటే కూడా అద్భుతంగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు మీలోని, దాంట్లో ఏం అనుమానం లేదు. కానీ ఇది ఎవరో మేనేజ్ చేస్తే వచ్చినటువంటి కాదు. ప్రభుత్వ అధికారులు ఏవో కొన్ని పారామీటర్స్ పెట్టుకున్నారో దాంట్లో వీళ్ళు ఫిట్ అయ్యారనేటువంటి ఉద్దేశం ఇచ్చారు. మేము ఎవరికి ఎవరిని రికమెండేషన్ చేయలేదు. నిజంగా మాకే రికమెండేషన్ చేసి మేము చెప్పిన ప్రకారంగా ఈ అవార్డు ఇచ్చే పరిస్థితి ఉంటే ఇక్కడ ఇంతమంది కూర్చోరు, సగం మంది మాత్రమే కూర్చుంటారు. ఎందుకంటే మా వాళ్ళందరూ మా వాటా నుంచి నలుగురు, నా వాటా నుంచి ఐదుగురు అని చెప్పేసి వీళ్ళందరూ అడుగుండేవారు నన్ను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అది కూడా ఆలోచించి డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. చాలా మందికి ఈ అవార్డులు వచ్చినటువంటి వాళ్ళందరికంటే కూడా బాగా పనిచేసిన వాళ్ళు మీలో చాలా మంది ఉన్నారని మరొకసారి ఇందాక చెప్పాను, మరొకసారి మళ్ళీ చెప్తా ఉన్నాను. మరి ఆ విధంగా మీ మీద అచంచలమైనటువంటి నమ్మకంతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేయాలనేటువంటి ప్రధానమైనటువంటి కర్తవ్యం మీ చేతుల్లో ఉందనేటువంటిది మరొకసారి మనవి చేస్తూ, ఇందాక మాట్లాడాను, మళ్ళీ ఇంకొకసారి చివరిగా చెప్తున్నాను మీకు, ఈ దేశ చరిత్రలో వాలంటరీ వ్యవస్థ ఎంత బలంగా పనిచేస్తుందని చెప్పడానికి రేపు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తాంలోనే అర్థమవుతుంది అనేటువంటి మరొకసారి మీ అందరికీ మనం చేస్తున్నాం. చాలా సంతోషం. అంటే ఒక మంచి శుభవార్త ముఖ్యమంత్రి గారు ఏదో రోజు ప్రకటిస్తారో, ఈ లోపల నాకున్న సమాచారం ప్రకారంగా మీ అందరికీ కూడా ఇప్పుడు ఇచ్చేటువంటి 5,000 నోరు చూస్తున్నారు, ఇప్పుడు ఇచ్చేటువంటి 5,000 రూపాయలని 10,000 రూపాయలు చేయాలనేటువంటి కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. అమ్మా, మీకు ఒక విషయం చెప్తున్నాను చివరిగానే, మీరందరూ కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా ఈ నియోజకవర్గం నుంచి బాధ్యతగా పనిచేస్తున్నటువంటి మరి నేను మీ అందరికీ ఒకే విషయం ఇక్కడ మనవి చేస్తున్నా. ప్రతి వాళ్ళకి కూడా కుటుంబ పరంగా చిన్నదో పెద్దదో ఏ ఒక సమస్యలు ఉంటానే ఉంటాయి. మీ కుటుంబ యజమానిగా భావించి ఆ సమస్యలు మా నాయకుడు ఉన్నాడు అనేటువంటి నమ్మకం మీరు ఉంచుకోండి. తప్పకుండా మీరు ఎప్పుడు ఎవరు ఏ పని మీద వచ్చినప్పటికీ కూడా నేను చేయగలిగినటువంటి సహాయం తప్పనిసరిగా బాధ్యతగా చేస్తాననేటువంటిది మీ అందరికీ మరొకసారి ఈ సభాముఖంగా తెలియపరుస్తూ.
ఉత్తరాలు వచ్చినాయి. దానిలో mandapeta రూరల్ నుండి అర్తమూరు గ్రామం నుండి పలివెల వెంకటలక్ష్మి తీసుకో. పలివెల వెంకటలక్ష్మి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వెనక్కి తీసుకో, వెనక్కి వెళ్ళాలి. లక్ష్మి రే, నీ పేరు అలాగే వెలగతోట నుండి నల్లా చందుప్రియ, వీరు mandapeta నియోజకవర్గ స్థాయిలో mandapeta రూరల్ మండలానికి సేవా వజ్ర పురస్కారం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 5వ సచివాలయం. దాసరి శ్రీ విద్య 8వ సచివాలయం 20వ వార్డు. సుంకరు సచివాలయం 30వ వార్డు. కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీలకు అతీతంగా అర్హతనే ప్రామాణికంగా తీసుకుని అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సేవా నీరాజనాలు తెలియజేస్తూ వారందరికీ పురస్కారాలు అందజేయడం జరుగుతుంది. అందరూ తప్పక దీనిలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుకుంటూ వీరిని గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ thotatrimurthulu గారు, గౌరవ ysrcp party నాయకులు పాపారాయుడు గారు, వెంకన్నబాబు గారు, పట్టాభి గారి చేతుల మీదుగా గౌరవ ఇదొక ఎంతో గుర్తుంచుకోదగ్గ సమయం. మీ 5 సంవత్సరాల టౌన్లో వాళ్ళకి 46 లక్షల రూపాయలు, అలాగే రూరల్ వాళ్ళకి 76 లక్షల రూపాయలు చెక్కులు అందజేయడం జరుగుతుంది. సచివాలయం వైజ్గా పైకి పిలవడం జరుగుతుంది. అందరికీ ప్రతి సచివాలయంలో ప్రతి volunteer కూడా.